హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా సకినాలను తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ Sakinalu అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా క్రిస్పీగా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. సకినాలను చుట్టడమే కొద్దిగా ప్రాక్టీస్ ఉంటే సరిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఎంతో టేస్టీగా, క్రిస్పీగా ఉండే ఈ సకినాలని ఇప్పుడు చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దామండి. Sakinalu చేయడానికి ముందుగా మేమైతే ఒక 5 కిలోల వరకు బియ్యాన్ని తీసుకున్నామండి. రేషన్ బియ్యం తీసుకున్నాము. మీరు ఏ బియ్యం తీసుకున్నా పర్లేదు. బియ్యం వచ్చేసి పాత బియ్యం తీసుకోవాలండి. కొత్త బియ్యం ఈ సకినాలకి క్రిస్పీగా ఉండవు, మెత్తగా వస్తాయి. అందుకే సకినాలకు ఎప్పుడైనా పాత బియ్యాన్ని తీసుకోవాలండి. రేషన్ బియ్యం అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. బియ్యం వచ్చేసి ఒక 5 కిలోల వరకు తీసుకున్నామండి. ఈ బియ్యాన్ని ఒక 5 గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా 5 గంటల వరకు నానిన తర్వాత బియ్యంలోని నీళ్ళన్నీ వంపేసి ఒక పొడి క్లాత్ మీద ఒక 10 to 15 minutes వరకు బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మనం మిల్లులో పట్టించుకోవాలండి. మీరు 1 కేజీ 2 కేజీ అయితే మిక్సీలో అయినా పట్టుకొని జల్లించుకోవచ్చు. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్, ఒక 100 గ్రాముల వరకు వాము, ఒక 700 గ్రామ్స్ వరకు నువ్వులను వేసుకోవాలండి. ఒక 5 కేజీస్ అయితే 5 కిలోల పిండికి ఒక 700 గ్రాముల వరకు నువ్వులను వేసుకోవాలి. ఇలా నువ్వులను వేసుకొని పిండినంతా కూడా బాగా కలుపుకోవాలండి. పిండిని ఏదైనా క్లాత్లో వేస్తే మనకి అన్నీ కలపడం ఈజీగా అయిపోతుంది. ఇలా అన్నీ వేసి కలిపిన తర్వాత పిండినంతా కూడా ఒక బేషన్లోకి వేసుకోవాలి. అన్నీ వేసి కలిపిన తర్వాత ఇలా పిండిని మొత్తం బేషన్లో వేసుకొని ఒకసారి పిండిని టేస్ట్ చేసి చూడండి. పిండిలో సాల్ట్ ఏమైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇలా కొద్దిగా పిండిని మరొక బేషన్లోకి వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని మొత్తం ఒకేసారి వాటర్ వేసి కలుపుకోకూడదండి, పిండి మొత్తం గట్టిగా అయిపోతుంది. అందుకే ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ గట్టిగా కూడా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు. ఇది గట్టిగా అయిపోతుందండి కొద్దిసేపటికే. అందుకే ఇలా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా ఇలా వేళ్ళతో రౌండ్గా చుట్టేసుకోవాలండి. కొద్దిగా ప్రాక్టీస్ ఉంటే ఇలా మనకి చుట్టడం ఈజీగా వస్తుందండి. చేతిలో కొద్దిగా పిండిని తీసుకోవాలండి. ఇలా చేతితో కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వేళ్ళతో రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా వేళ్ళతోనే చుట్టుకోవాలండి మనం సకినాలను. ఇలా కొద్దిగా ప్రాక్టీస్ ఉంటే మనకి ఈజీగా అయిపోతుంది. పిండినంతా కూడా ఈ విధంగానే సకినాలను చుట్టేసుకోవాలి.
ఇలా చుట్టుకున్న సకినాలను మొత్తం కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఇలా చుట్టేసుకున్న సకినాలను కొద్దిసేపు ఆరనివ్వాలండి. ఇలా ఆరినాకనే మనం కాల్చుకోవాలి. ఇలా కొద్దిగా వేళ్ళతో అంటి చూస్తే మనకి తడేమి లేకుండా ఉండాలి. అలా అని మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోకూడదండి, విరిగిపోతాయి. బయట గాలికే ఇవి ఆరిపోవాలి. అప్పుడే మనకి ఇవి పర్ఫెక్ట్గా కాలిపోతాయి, క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఆరిన తర్వాత ఒక్కొక్క సకినంని తీసుకొని ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. గరిటెతో తీసుకోవాలండి. ఇలా స్లోగా తీసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి. ఇలా విరిగిపోయిన సకినాలను మళ్ళీ మనం పిండిలో కలుపుకొని మళ్ళీ తగినంత వాటర్ని అడ్జస్ట్ చేసుకొని సకినాలుగా చుట్టేసుకోవచ్చు. అలాగే పిండినంతా కూడా ఈ విధంగా సకినాలను చుట్టేసుకొని కొద్దిగా ఆరిన తర్వాత ఇలా గరిటెతో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి స్లోగా. మీకైతే ఎన్ని రౌండ్లు కావాలో అన్ని రౌండ్లుగా ఈ సకినాలను చుట్టేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక 2 లేదా 3 రౌండ్ల వరకు చుట్టేసుకున్నాను. ఇలా ఆరిన సకినాలను వేడివేడి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ మాత్రం బాగా వేడైన తర్వాతనే ఈ సకినాలను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేడవ్వక ముందు వేస్తే మనకి Sakinalu అనేవి క్రిస్పీగా రావండి. అందుకే ఆయిల్ బాగా వేడైన తర్వాతనే సకినాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే వీటిని ఒక్కొక్క దాన్ని ఇలా విడదీసుకోవాలి. అప్పుడే మనకి Sakinalu విరిగిపోకుండా ఉంటాయండి. వేసిన వెంటనే కదిపితే ఇవి విరిగిపోతాయి కాబట్టి కొద్దిసేపు అయిన తర్వాత వీటిని ఇలా ఒక్కొక్క దాన్ని విడదీసుకోవాలి. ఇవి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఇలా స్ట్రైనర్లో తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. దీనిలో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా ప్లేట్లోకి పడిపోతుంది. అన్ని సకినాలను కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే sankranthispecial సకినాలను ఎలా చేయాలో చూసారు కదా. ఇలా చేసిన ఈ Sakinalu అయితే చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.